హలో అందరికీ, ఈరోజు స్పెషల్ చూసారా? UAE special recipe. ఇది వచ్చేసి ఇక్కడ ఫలాఫల్ అంటారు, మీరేమంటారో దీన్ని కమెంట్ అయితే చేసేయండి. సో దీన్ని సింపుల్గా చేయొచ్చు, అంతే టేస్టీగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. క్రిస్పీ క్రిస్పీగా మనకు వడలు ఉంటాయి కదా, సేమ్ అచ్చం అట్లనే ఉంటుంది. కాకపోతే వడల కన్నా ఇంకా టేస్టీగా ఉంటుంది ఇది. ఒక్కసారి చేసుకొని మీరు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. సో ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలో చెప్పేస్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫస్ట్ అయితే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. బఠానీ ఉంటుంది కదా, బఠానీ తీసుకునేసి ఒక 5 నుంచి 6 గంటలు శుభ్రంగా కడిగి నానబెట్టేసుకుందాము. ఇలా నానబెట్టుకున్న బఠానీని మిక్సీ జార్లో వేసుకొని కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లము, టేస్ట్కి తగినంత ఉప్పు, ధనియాలు వేసుకుందాము. ఇంకా వెల్లుల్లి వేసుకోండి, నేను మర్చిపోయాను వేయడము. సో వీటన్నిటిని మంచిగా మిక్సీ పట్టుకుందాము. మరీ స్మూత్గా కాకుండా బరక బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా మిక్సీ పట్టుకునేదంతా ఒక బౌల్లో వేసుకునేసి, సో మనము చాట్ మసాలా ఉంటుంది కదా, చాట్ మసాలా కొద్దిగా వేసుకొనేసి, ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే తగినంత సాల్ట్ వేసుకునేసి మంచిగా కలిపేసి, సో మనం వీటిని ఏ షేప్లో కావాలన్నా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను. రౌండ్గా కావాలన్నా చేసుకోవచ్చు, బాల్స్ లాగా. సో కొంచెం గట్టిగా అదుముకుంటూ ఇట్లా చేసుకున్నామంటే మంచి షేప్ వస్తుంది. మొత్తం మనం మిక్సీ పట్టుకున్న పిండినంతా ఇట్లా చేసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకునేసి వీటన్నిటిని మనము డీప్ ఫ్రై చేసుకున్నామంటే మంచిగా, అంటే సిమ్లోనే పెట్టుకునేసి రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా డీప్ ఫ్రై చేసుకున్నామంటే మనకు వేడి వేడి ఫలాఫల్ అనేది రెడీ అయిపోతుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.